ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 2వ స్కందము 3-4 అధ్యాయాలు. 2వ స్కందంలోని మొత్తంలో 4వ భాగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. సూత మహర్షి ఇంకా ప్రదీప మహారాజు పుత్రుని గురించి ఇలా చెప్తున్నాడు. ఇట్లా ప్రదీప మహారాజు పుత్రుని ఆదేశించి ప్రసన్నుడై తన రాజ్య సంపదను అతనికి అప్పగించాడు. వనాలకి వెళ్ళిపోయాడు. అక్కడ ఆయన తపస్సు చేయడం ప్రారంభించాడు. భగవతి జగదంబికను ఉపాసించాడు. తరువాత సమయానుకూలంగా శరీరాన్ని పరిత్యజించి స్వర్గానికి అర్హుడయ్యాడు. ఇప్పుడు మహాతేజస్వి అయిన శంతనుని చేతికి రాజ్యం యొక్క శాసన పగ్గాలు వచ్చాయి. సకల భూమండలానికి ఏకఛత్రాధిపత్యం వహించాడు. ఈ నరేశుని రాజ్యమునందు ధార్మికమైన వ్యవహారమే జరుగుతుండేది. ఆయన ప్రజలను చక్కగా పరిపాలిస్తుండేవాడు. ప్రతీపుడు స్వర్గానికి వెళ్ళిన తర్వాత సత్య పరాక్రముడగు శంతనుడు ఒకసారి వేటకెళ్ళాడు. అతడు గంగానదీ తీరంలో దట్టమైన అడవిలో తిరుగుతున్నాడు. అక్కడే అతనికి అద్భుతమైన ఆభూషణములతో అలంకృతమైన ఒక చక్కటి కన్య కనిపించింది. ఆమెను చూసి రాజైన శంతనునకు ఎంతో హర్షము కలిగింది. తండ్రి చెప్పిన స్త్రీ ఈమె అని అతడు అనుకున్నాడు. ఈమె అపర లక్ష్మిలాగా రూపాన్ని ధరించి శోభిల్లుతున్నది. ఆమె ముఖారవింద శోభను రాజు రెప్పపాటు లేని నేత్రాలతో ఆస్వాదిస్తూ ఉండిపోయాడు. అయినప్పటికీ చూడాలనే కోరిక అతనికి ఉపశమింపలేదు. పాపరహితుడమైన శౌనక, ఆ సమయంలో శంతనుడు ఎంతో ఉద్విగ్నుడై ఉన్నాడు. సౌందర్యవతి అయిన ఆ కన్య తన మనస్సులో రాజగు మహాభిషుడితడే అని నిశ్చయించుకుంది. ఆమె తనువు ప్రేమతో పులకించింది. ఆమె చిరునవ్వుతోటి రాజు ఎదుటకొచ్చింది. సుందరనేత్రి అయిన ఆ కన్యను చూసి రాజు మనస్సు ఆనందమగ్నమైంది. అమృతమయమైన మధుర వచనములతో ఆమెను ఆనందపరుస్తూ ఆ మహారాజు ఇట్లా అంటున్నాడు. సుందరి, నీవు దేవతవా, మనిషివా, గంధర్వవనితవా, యక్షిణివా, నాగకన్యవా, లేక అప్సరసవా? వీరిలో ఎవరివి? నీ ముఖము ఎంతో మనోహరముగా కనిపిస్తున్నది. అవును సుందరి, నీవెవరివైనా కావచ్చు. నీవు నా ధర్మపత్ని స్థానమును స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చెయ్యి. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఆమె గంగయని శంతనునికి తెలియదు. గంగ అతడు రాజుకు మహాభిషుని ఈ సమయంలో శంతనుని రూపంలో జన్మించాడని తెలుసుకుంది. అందువల్ల మునుపటి ప్రేమ సంబంధమును స్మరించి గంగ రాజు ప్రస్తావనను అంగీకరించింది. నవ్వుతూ ఆయనతో ఇట్లా చెప్పసాగింది. గంగ ఈ విధంగా చెప్తున్నది. మహారాజా, నీవు రాజైన ప్రతీపుని కుమారుడవు. నేను నిన్ను బాగా ఎరుగుదును.
నీ వంటి యోగ్యుడైన భర్త లభిస్తూ ఉండగా ఏ సుందరి కూడా ఎందుకు వరించదు? కానీ రాజేంద్ర, మీరు వచనబద్ధులైతే మిమ్మల్ని భర్తగా స్వీకరిస్తాను. రాజా, మీరు రాజాది రాజులు. నా ప్రతిజ్ఞను వినండి. అప్పుడే మిమ్మల్ని పతిగా నేను స్వీకరిస్తాను. నేను ఏ పని చేసినా అది చెడ్డదైనా మంచిదైనా దానిని మీరు ఆపకూడదు. నాకు ఇష్టం లేని వచనములు చెప్పకూడదు. అవి ఎప్పుడు కూడా మీరు చెప్పొద్దు. రాజేంద్ర, మీరు ఎంతో ఉత్తములు. అయినప్పటికీ మీరు నా మాటను తిరస్కరిస్తే అదే క్షణంలో నేను మిమ్మల్ని వదిలి నా ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళిపోతాను. గంగాదేవి వసువులు రాబోయే జన్మలను, మహాభిషుని ప్రేమ ప్రార్థనను తన హృదయంలో తలుచుకుంది. రాజు ఆమె షరతులకు అంగీకరించాడు. అట్లనే ఆమె కూడా రాజును పతిగా భావించింది. ఇట్లా మానవ రూపమున ప్రకటితమైన గంగా శంతనుని వివాహము ఆడింది. ఉత్తమ వరునకు వధువై సౌభాగ్యవతి అయిన గంగా రాజభవనమున విహరిస్తూ ఉన్నది. రాజు ఆమెతోటి మనోహర ఉపవనములందు తిరుగుతూ ఆనందిస్తూ ఉన్నాడు. గంగ కూడా రాజును సంతోషపెట్టడానికి ప్రయత్నము చేస్తూ ఉన్నది. అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. తరువాత శంతనుని సంయోగము వలన దివ్యలోచనయగు గంగాదేవి గర్భము ధరించింది. ఆమె పుత్రుని రూపంలో వసువునకు జన్మనిచ్చింది. బాలుడు ఉదయించగానే అతనిని ఆమె గంగాజలమునందు విసిరివేసింది. రెండవ వానిని కూడా అట్లాగే చేసింది. మూడవ, నాలుగవ, ఐదవ, ఆరవ, ఏడవ బాలకులనందరినీ గంగ ద్వారా మృత్యుముఖానికి చేరుస్తున్నది. అప్పుడు మహారాజునకు ఎంతో చింత కలిగింది. నేనిప్పుడేం చెయ్యాలి? ఎట్లా నా వంశము జగత్తులో స్థిరమై ఉండగలదు? ఈ స్త్రీ పాపము యొక్క సాకార రూపము కాబట్టే ఈమె ఏడుగురు పుత్రులను చంపింది. నేను ఈమెను ఆపుతాను. అట్లా చేస్తే నిశ్చితముగా ఈమె నన్ను విడిచిపోతుంది. ఇప్పుడు ఈమె ఉదరమునందు 8వ గర్భము ఉన్నది. ఈ గర్భము నా మనస్సునకు అనుకూలముగా తోస్తున్నది. ఇప్పుడు ఈమె నేను ఆపకపోతే పాపియగు ఈ స్త్రీ ఈ బాలకుని కూడా నీటిలో పడవేస్తుంది. భవిష్యత్తులో నాకు పుత్రులు కలుగునా లేదా అని సందేహము తొలగించుట సాధారణ విషయం కాదు. ఒకవేళ సంతానము కలిగిన ఈమె ఆ బాలుని కూడా రక్షిస్తుందో లేదో దీని నిశ్చితముగా చెప్పలేను. ఇట్లా సంశయమున చిక్కుకొని ఉన్న నేనిప్పుడేం చెయ్యాలి? వంశమును రక్షించుకునే ప్రయత్నము చెయ్యటము ఇప్పుడు నా పరమ కర్తవ్యము.
తరువాత గంగ ఉదరము నుండి 8వ కుమారుడు జన్మించాడు. అతడే ద్వౌవను పేరుగల వసువు. భార్యావసుడై మునివరుడగు వశిష్ఠుని యొక్క నందిని ధేనువును అపహరించాడు. ఇప్పుడతడే పుత్రరూపమున జన్మించాడు. ఆ బాలుని చూసి శంతనుడు గంగాదేవి పాదముల మీద పడి ఇట్లా పలుకుతున్నాడు. సుందరి, నీ ముఖమండలము పవిత్రమైన చిరునవ్వుతో వికసించి ఉంటుంది. నేను నీ సేవకుడను. ఈ బాలునికి జీవన దానమునిచ్చి నన్ను అనుగ్రహించమని నిన్ను ప్రార్థిస్తున్నాను. నేను ఈ ఒక్క పుత్రుని పోషించుకుంటాను. నీవు అతి చక్కని కుమారులకు ఏడుగురిని చంపావు. సుందరి, ఈ 8వ పుత్రుని రక్షించు. దానికోసమే నేను నీ పాదములకు తల వంచి నమస్కరిస్తున్నాను. అనుపమ శోభలలుగు ప్రియురాలా, నీవు ఏ వస్తువునైనా కోరుకో. అది ఎంతటి దుర్లభమైనదైనా కావచ్చు. నేను నీకు దానిని ఇవ్వటానికి సంసిద్ధుడను. కానీ నా వంశ పరంపరను సురక్షితముగా ఉంచుట నీ పరమ కర్తవ్యము. సంతానహీనునకు గతులుండవని, స్వర్గమునందు కూడా అట్టివానికి స్థానముండదని వేదపారంగతులకు పండితులు చెప్తుంటారు. అందువలన ఈ 8వ పుత్రుని సురక్షితముగా ఉంచటానికై నేను నిన్ను ప్రార్థిస్తున్నాను. ఈ విధంగా శంతనుడు చెప్పిన తరువాత కూడా గంగ ఆ బాలుని తీసుకుని వెళ్ళటానికి ఉద్యమించింది. అప్పుడు రాజు ఎంతో దుఃఖితుడై గంగతో ఇట్లా అంటున్నాడు. ఓసి దురాత్మురాలా, నీవేమి చేస్తున్నావు? నీకు నరకము భయం కూడా లేదా? నీ ఇచ్చ వచ్చినట్టు చేసుకో, ఉంటే ఉండు, లేకపోతే పో. కానీ ఈ బాలుని ఇక్కడే ఉంచు. వంశమును విచ్ఛేదమనరిస్తుదానా, నీ వంటి దానితో నాకేం పని ఉన్నది? శంతనుని మాట విని గంగ రాజుతో పలకటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.